హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ భోగి అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరం బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి పండక్కి ఏమేం స్పెషల్స్ చేసుకున్నారు? నాతో షేర్ చేసుకోండి. నేను కూడా ఏమేం చేసుకుంటున్నాను అనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా. ఇంక ఈరోజైతే ప్రతి సంవత్సరం నేను ఇంటి దగ్గరే భోగి పండగ అయినా మా సంక్రాంతి అయినా కనుమైనా చేసుకుంటాము. కాకపోతే ఈ సంవత్సరం ఏం జరిగిందంటే అన్నయ్య వాళ్ళ పిల్లలు గొడవ చేశారనమాట, అక్కడికి రావాల్సిందే అని. ఇంకా చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడ కడిగి ముగ్గులు పెట్టుకొని భోగి మంటలు వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాననమాట. నాకున్న అలవాటు ఏంటంటే మనకున్న దాంట్లోనే మన ఇంట్లోనే మనం పండగలప్పుడు అట్లా వదిలిపెట్టకుండా చక్కగా ఉన్న దాంట్లోనే తృప్తిగా చేసుకోవడం నాకు ఇష్టం అనమాట. అందుకే అసలు పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను ఏ పండగకి ఇంట్లో శుభ్రం చేసుకోకుండా పూజ చేసుకోకుండా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అంటే ఇప్పుడంటే ఊళ్ళోనే ఉంటున్నాం అనుకోండి, అంతకుముందు వేరే చాటు ఉండేవాళ్ళం. అప్పుడైనా సరే పండగ అంటే నా ఇంట్లోనే నేను చేసుకోవాలి. ఆ తర్వాత నాకు కుదిరితే మధ్యలో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేదాన్ని, అంటే వేరే చాట ఉన్నప్పుడు కూడా, లేకపోతే లేదు. నాకు ఫస్ట్ నుంచి అలానే ఇష్టం అనమాట. మన ఇంటిని పూజ చేసుకోకుండా అట్లా వదిలేసి ఇంకో చాటుకి వెళ్ళి ఉండటం నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడంటే ఇంక ఊళ్ళోనే ఉంటున్నాం కాబట్టి ఇంకా ఎప్పుడైనా సరే పని అంతా అయిన తర్వాత మధ్యాహ్నప్పుడు వెళ్ళి వస్తూ ఉంటాను. అది కూడా నాకు ఏదన్నా పని ఉంటే వెళ్తాననమాట, లేదా అమ్మకి ఏదన్నా పని ఉండి ఫోన్ చేస్తే వెళ్తాను. అస్తమానం వెళ్ళటం కూడా అంత ఇష్టం ఉండదు. అమ్మ వాళ్ళు కూడా అదే గొడవ చేస్తూ ఉంటారు, ఊళ్ళో ఉండి కూడా రావు, ఏదన్నా పని ఉంటేనే వస్తావు, లేదా నాకు ఏదన్నా పని ఉందని ఫోన్ చేస్తేనే వస్తావు, లేకపోతే రావు అని గొడవ చేస్తూ ఉంటుంది. అయితే ఇంక ఈరోజు భోగి మంటలు అక్కడ వేసుకున్నాం కదా, ఇంకా నేను కూడా ఎక్కువసేపు ఉండలేదండి, ఒక అరగంట ఉన్నాను అంతే. ఇంకా తర్వాత నేను కూడా వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టుకోవాలి కదా, తెల్లారిపోద్ది అని చెప్పేసి ఇంకా నాలుగింటికి వెళ్ళాను. పావుతక్కువ ఐదింటికల్లా వచ్చేసాను అనుకుంటా. ఇంకా వచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, నాకు ఇంటి చుట్టూతా ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టుకోవడానికే రెండు గంటలు మూడు గంటలు కూడా పట్టుద్ది ఒక్కొక్కసారి, అంత టైం పట్టిద్ది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి వెంటనే వచ్చేసి ఇంకా కడిగి ముగ్గులు పెట్టేసుకుందామని ఫస్ట్ అయితే ఇంటి చుట్టూతా కడిగి శుభ్రం చేస్తున్నాను. తర్వాత బయట ఊడ్చి ముగ్గు పెడతా. ఎందుకు బయట ఈరోజు ముగ్గు పెట్టట్లేదంటే అసలు ఈరోజు మీరు నమ్మరు, బయట అసలు మంచుకి వెహికల్స్ వచ్చేవి కూడా కనిపించట్లేదండి. దానికి తోడు వాళ్ళు ఏంటో ఫుల్లుగా ట్రాఫిక్ వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి, ఆటోలు బైకులు. వాళ్ళేమో ఎవరికాళ్ళు వెళ్ళే హడావిడిలో ఎటు పోనిచ్చేది వాళ్ళకే తెలియట్లేదు, అంత ఫాస్ట్గా వెళ్తున్నారు. ఎందుకు వచ్చిన గోలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ లోపలంతా శుభ్రం చేసుకుంటున్నా. కొంచెం తెల్లారిన తర్వాత కడిగి ముగ్గు పెడదామని చెప్పి ఇంకా లోపల శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ కడిగి ఇక్కడ మన జామ చెట్టు దగ్గర ముగ్గు పెడతాను రోజు, ఇంకా అక్కడ పెట్టేసుకుంటా. తులసమ్మ దగ్గర మాత్రం నేను స్నానం చేయింది ముగ్గు పెట్టనండి, అది ఏ టైం అన్నా అవనివ్వండి. స్నానం చేసిన తర్వాత తులసి కోట అంతా కడిగి అప్పుడు ముగ్గు పెట్టుకుంటాను అనమాట.
కొంతమంది పొద్దున్నే పెట్టుకుంటారు. ఎందుకో నాకు అట్లా ఇష్టం ఉండదు, స్నానం చేస్తేనే పెట్టుకుంటాను ముగ్గు. నేను ఒక పక్క కడుగుతూ ఉన్నాను, ఇంకో పక్క ఏమో మన ఈ డాగ్స్ ఉన్నాయి కదా, పప్పి, రోజీ, లడ్డు, నల్ల చెవులాడు, ఇవన్నీ నేను పక్క నుంచి కడుగుతూ ఉంటే అవి ఇంకో పక్కన తొక్కుతూ ఉన్నాయి అనమాట. అటు పరిగెత్తుతా ఇటు పరిగెత్తుతా ఇంకా వాటి ఆటల రందులో అవి పరుగులు తీస్తూ ఉన్నాయి. ఇంకా నా పని హడావిడిలో నేనున్నాను అనమాట. మీకు ఇంకో విషయం చెప్పనా, అసలు ఈరోజు వాకిలు ఊడవక ముందే కడగక ముందే బండలు మొత్తం తడిచిపోయినాయి అనమాట. మనకు ఫుల్గా వర్షం పడితే ఎలా తడిచిపోతాయో అలా తడిచిపోయినాయి. అసలు పాసి ఊడుస్తుంటే కూడా నీళ్ళల్లోంచి ఊడుస్తున్నట్టుగా అట్లా అనిపించింది అనమాట. అంత తడిచిపోయినాయి బండలు, అంత మంచు పడుతుంది వాళ్ళైతే. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నేను వాకిలు ఊడ్చి ముగ్గు పెడుతుంటే, అంటే ఇక్కడ లోపల కడగటం అయిపోయిన తర్వాత బయట రోడ్డు మీద వాకిలు ఊడ్చి ముగ్గు పెడుతుంటే ఎద్దుల బండ్లు వెళ్ళినాయి, చూపించుతాను మీకు కూడా. మా ముందు బజార్లోనే ఉంటాయి అన్నమాట. కనుమ రోజు ఎద్దులు పోటీలకు వెళ్తున్నాయి అంట పందాలకి, అందుకోసం అని చెప్పి వాటికి ప్రాక్టీస్ చేయించుతున్నారు. మనకి ఇప్పుడంటే ట్రాక్టర్లు అట్లా వరి కోతయ్యి, మళ్ళనేమో నాటు వేయటము, ఇట్లా కొత్త కొత్త రకాల మిషన్లన్నీ వచ్చినాయి కదా. వెనకటి రోజుల్లో అయితే ప్రతిదానికి ఆ ఎద్దుల బండ్లేనమాట. దుక్కి దున్నాలన్నా, పండిన ఒడ్డు ఇంటికి వేసుకురావాలన్నా, లేదా వా చేలుకి ఎరువు తోలాలన్నా ఏదైనా సరే ఎద్దుల బండ్లే ఉపయోగించేవాళ్ళు. మేము చిన్నప్పుడు చాలా బళ్ళు ఉండేవి అన్నమాట ఇక్కడ. ఇప్పుడంటే చాలామంది తగ్గిపోయింది, అంటే అందరూ ట్రాక్టర్లు కొత్త కొత్త రకం మిషన్లన్నీ వచ్చిన తర్వాత ఎద్దుల బండ్లు మేపే ఎద్దుల్ని మేపే వాళ్ళు తగ్గిపోయారు. ఇంకెప్పటికైనా సరే ముందు ముందు మన పిల్లల పిల్లలకి ఇదిగో ఎద్దులంటే ఇలా ఉంటాయి, ఎద్దుల బళ్ళు అంటే ఇలా ఉంటాయి అని ఇట్లా వీడియోల్లో చూపించాల్సిన పరిస్థితి వచ్చిద్దేమో అనిపిస్తుంది నాకైతే. ఈరోజైతే వీడియో తీసాను అనమాట. అంటే మాకు రోజు చూస్తాం కాబట్టి మాకు అంత ఇది అనిపించదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి. ఇప్పుడు సిటీలో పెరిగే పిల్లలు అనుకోండి, వాళ్ళకి తెలియదు కదా ఇవన్నీ. చాలామంది పిల్లల్ని నేను చూస్తున్నాను కదా, సెలవులకు వచ్చారనుకోండి సిటీలో ఉన్న పిల్లలు, అసలు ఆ ఎద్దుల బండ్లు అంటే ఏంటో తెలియదు, కోళ్ళు అంటే ఏంటో తెలియదు, గేదెలు అంటే ఏంటో కూడా తెలియని పిల్లలు ఉన్నారనమాట. వాటిని చూస్తే వాళ్ళకేంటో చాలా విచిత్రంగా అనిపించింది. అసలు ఎక్కడ దాకా ఎందుకండి, మా ఆడపడుచు వాళ్ళ పిల్ల ఉంది, మళ్ళీ మా పెదనాన్న వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అసలు అవి ఏంటో తెలియదు. మా పెద్దమ్మ వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళకి కూడా అసలు అవి ఏంటో తెలియదు. ఎందుకంటే వాళ్ళు అసలు పుట్టిన దగ్గర నుంచి ఇవి చూడలే, సిటీలోనే ఉన్నారు, వేరే వేరే దేశాల్లో ఉన్నారు కాబట్టి అసలు వాళ్ళకి తెలియదు. అసలు అవి ఎలా ఉంటాయో కూడా అంటే వాళ్ళకి చాలా విచిత్రంగా అనిపించింది అనమాట వీటిని చూస్తే. ఇట్లా ఎప్పుడన్నా సెలవులకు వచ్చారనుకోండి విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇవన్నీ అంతరించిపోయి మనం ఇట్లా వీడియోల్లో చూపించి ఎద్దులు ఇలా ఉంటాయి, ఎద్దుల బళ్ళు ఇలా ఉంటాయి అని ప్రతిదీ ఈ వీడియోల్లో చూపించి చెప్పటం అవుద్దేమో అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికే చాలా వరకు తగ్గిపోయింది, ఇంకా తగ్గిపోతాయేమో, అసలు ఇవి కొన్నాళ్ళకి ఉంటాయా అన్న డౌట్ కూడా వస్తుంది. అంటే పెంచేవాళ్ళు వాటిని మేపుకొని వాటిని ఉపయోగించి వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గిపోయారు కదా. ఇంకా నేను వీడియో తీస్తుంటే పిల్లలందరూ హాయ్ చెప్తున్నారనమాట. వీళ్ళంతా మన కోలాటంలో స్టూడెంట్స్, హ్యాపీ భోగి హ్యాపీ సంక్రాంతి అని హాయ్ అని చెప్తా వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్తా మీకు. నా చిన్నప్పుడు, ఇప్పుడంటే ట్రాక్టర్లు, బైకులు, కార్లు ఇవన్నీ వచ్చిన తర్వాత వాటి మీదే మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే అవే ఉపయోగిస్తున్నాము. మేము చిన్నప్పుడైతే గోవాడ తిరునాళ్ళ, అట్లా పొన్నూరు తిరునాళ్ళ అట్లా వెళ్ళాలి అంటే ఈ ఎద్దుల బండ్ల మీదే వెళ్ళేవాళ్ళం అనమాట. నైటు భోజనం చేసి ఎనిమిది తొమ్మిదింటికి వెళ్ళేవాళ్ళం. ఎప్పుడో తెల్లారగట్టుకు వచ్చేవాళ్ళం అన తెల్లారగట్టుకు వచ్చేవాళ్ళం అనమాట. చాలా హ్యాపీగా అనిపించేది. అసలు ఎంత సరదాగా వెళ్ళొచ్చేవాళ్ళం అందరము. ఎంతైనా ఆ రోజులు అసలు మళ్ళీ రావు. నాకు గుర్తొచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఆ ఎద్దుల బండి చూస్తూ, ఆ పిల్లల్ని అట్లా బండి మీద చూస్తా, మీతో మాట్లాడతా, అలా నా చిన్నతనంలోకి జారిపోయాను నేనైతే. అసలు అప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తొస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నిజంగా. ఎంతైనా ఆ రోజులే వేరు, ఆ రోజులు అసలు మళ్ళీ రావు. ఇప్పుడు ఏముందండి, ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు ఏ పండగైనా కూడా ఏదో చేసుకున్నామన్న పేరుకి, లేకపోతేనేమో ఏదో ఒక ఈవెంట్ లాగా, ఏదో ఫంక్షన్ లాగా అలా చేసుకుంటున్నారు తప్పితే పండగని పండగలాగా చేసుకునే వాళ్ళే లేరు. మేము చిన్నపిల్లలప్పుడు పండగ వచ్చింది అంటే అసలు ఎంత సందడిగా ఉండేదో తెలుసా. ముగ్గులేస్తే కూడా నా ముగ్గు బాగుందా, నీ ముగ్గు బాగుందా, వాళ్ళు ఏమేశారు వీళ్ళు ఏమేశారు అని చెప్పి రెండు మూడు బజార్లు అసలు అన్నీ ఎవరి ముగ్గు బాగుంది అని చెప్పేసి మన వాకిట్లో ముగ్గు వేయటం అయిపోగానే అందరి అలా చూడటానికి వెళ్ళేవాళ్ళం. ఎంత హ్యాపీగా అనిపించేదో. కొత్త బట్టలు వేసుకుంటే నీ డ్రెస్ బాగుందా, నా డ్రెస్ బాగుందా అని, అసలు లేదా నీకన్నా ముందు నేనే రెడీ అవుతానని. అసలు నిజంగా అసలు ఆ రోజులు మళ్ళీ రావండి. ఎంత బాగుండేయో అసలు ఆ రోజులైతే. ఇప్పుడేముంది, చేసుకున్నామన్న పేరుకి చేసుకుంటున్నాం అంతే. అసలు ఒక్కోసారి పండగలు కూడా గుర్తుంటలేదనమాట. అంత విచిత్రం అయిపోయింది ఇప్పుడు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. చూడండి, మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియలేదు. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను, నేను స్నానం చేసి వచ్చాను. పొంగలి అంటే సగ్గుబియ్యం పాయసం చేశాను అనమాట. పొంగలి కూడా ఉడికేసింది. ఇంకా పూజ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు చాలా ముఖ్యమైన పని ఒకటి ఉందన్నమాట. మా మామయ్య గారికి బట్టలు పెట్టడము. ప్రతి సంవత్సరం సంక్రాంతి నెలలో ఈ పండగ ముందు ఎప్పుడు కుదిరితే అప్పుడు, మంగళవారం శుక్రవారం కాకుండా ఎప్పుడు కుదిరితే అప్పుడు పెట్టుకుంటాను. ఇంక ఈరోజు బట్టలు పెట్టుకుందామని చెప్పేసి ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంక ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత మా వారు ఇంకా మా డ్యూటీ నుంచి రాలేదు. వచ్చిన తర్వాత బట్టలు పెట్టే కార్యక్రమం అయితే ఉందన్నమాట. నేను పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మా వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే బట్టలు పెట్టడం అనేది ఇంకా ఆయన చేతుల మీదుగానే చేయాల్సిన కార్యక్రమం కదా, అందుకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఈ సంవత్సరంతో మా మామయ్య గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ఎంతైనా సరే మంచైనా చెడైనా పెద్దవాళ్ళు ఉండాలండి. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మనం తెలుసో తెలియక ఏదైనా తప్పులు చేస్తున్నా వాళ్ళు కరెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళకి పెద్దవాళ్ళు ఉండాలి ఇంట్లో. పెద్ద దిక్కు ఉంటే ఎలాంటి సమస్యనైనా మనం ఈజీగా ఎదుర్కోగలుగుతాము. మనకి ఎందుకు మంచి చెడు చెప్తారనమాట. ఇంకా నాకు ఇంకో విషయం బాధ కలిగేది ఏంటంటే, మా మామయ్య గారు చనిపోయి పదిహేను ఏళ్ళు అవుతుంది అన్నాను కదా, ఇంకా మా నాన్నగారు కూడా చనిపోయారనమాట లాస్ట్ ఇయర్ ఇదే రోజు. ఖచ్చితంగా ఇదే రోజుకి సంవత్సరం అయింది ఈ రోజుతో. పోయిన సంవత్సరం సంక్రాంతి పండగ రోజే చనిపోయారు. అంటే పోయిన సంవత్సరం మనకి పద్నాలుగో తారీఖు వచ్చింది కదా పండగ, ఇంక ఈ రోజుతో సంవత్సరం పూర్తయిందనమాట. ఇంకా అటు పెద్ద దిక్కు లేరు, ఇటు పెద్ద దిక్కు లేరు, మా వారి తరపున లేరు, నా తరపున లేరు, ఇద్దరూ లేకుండా అయిపోయారే అని అదొక బాధ అనమాట.
ఇంకా పోయిన వాళ్ళతో మనం వెళ్ళలేము, అలా అని ఏ పనులు ఆగవు. మనసులో బాధ ఉంటుంది, అయినా సరే మన పనులు ఏవి ఆపుకోలేము, ఏ పని పక్కన పెట్టలేము. అన్ని పనులు చేయాల్సిందే. మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత గుర్తొచ్చినా, వాళ్ళంటే మనకి ఎంత ఇష్టం ఉన్నా అన్ని పనులు చేసుకోవాల్సిందే, ఏ పని ఆగదు. కాకపోతే మనసులో బాధ ఉంటుంది, చేసేది ఏమి ఉండదు కదా. ఇంక ఈరోజైతే మామయ్య గారికి బట్టలు పెట్టుకుంటున్నాము. నాన్నది కూడా మొన్న రెండో తారీఖు ఏడు సోదకం వచ్చిందనమాట. కాకపోతే షర్మిల తెలుసు కదా మీకు, మా వదిన, తనకి ఆటలమ్మ పోసిందనమాట. అందుకని చెప్పేసి చేయకూడదు అని చెప్పారు. ఇంకా రేపు వచ్చే అమావాస్య రోజు ఏడు సోదకం వెళ్ళిపోద్ది అనమాట. సంవత్సరీకం ఆ రోజు చేస్తారు. ఇంకా నేను మామయ్య గారితో పాటు నాన్నగారికి బట్టలు పెట్టుకోవచ్చు అనుకున్నాను నేను, కానీ ఆడపిల్లలు పెట్టుకోకూడదంట. ఆ విషయం అయితే నాకు తెలీదు. దానికి తోడు ఇంకా సంవత్సరీకం పూర్తి అవ్వలేదు కదా, ఇంకా అసలు పెట్టకూడదని చెప్పారు. అందుకని చెప్పి మామయ్య గారికి ఒక్కళ్ళకి బట్టలు పెట్టాను. మా మామయ్య గారికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. మా వారు కాకుండా ఒక అమ్మాయి ఉంది, మా ఆడపడుచు. మన వీడియోస్లో చూశారు కదా తనే. అయితే అసలు మామయ్య గారికి మా వారంటే చాలా ఇష్టము, అలాగే మా వారికి కూడా మామయ్య గారు అంటే చాలా ఇష్టం. చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా సందర్భం వచ్చినప్పుడల్లా మామయ్య గారి గురించి మాట్లాడుతూనే ఉంటారు. మేము ఈ ఇల్లు కట్టుకొని ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా చాలా బాధపడ్డారనమాట మా వారు. ఎందుకంటే మామయ్య గారు చనిపోయినప్పటికీ మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు, అద్దింట్లో ఉన్నాము. ఇప్పుడు ఉన్నట్టయితే ఈ ఇల్లు చూసి ఇలా కట్టుకున్నాము అని చాలా సంతోషపడేవాళ్ళు, ఆయన ఎంత ఆనందపడేవాళ్ళు అని పద్దాకలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. నిజమే కదా, ఏ తల్లిదండ్రులైనా పిల్లలు ఎదుగుతుంటే వాళ్ళకి ఇంకంతకన్నా వేరే ఆనందం ఏముంటుంది చెప్పండి. అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, రేపు మా పిల్లలు ఏదన్నా మంచిగా సెటిల్ అయినా కూడా మేము కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ప్రతి ఒక్కళ్ళకి ఆ ఆశ ఉంటుంది. ఇంకా మేమైతే మా వారు వచ్చేటప్పటికి అన్నీ రెడీగా పెట్టాము. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంకా మామయ్య గారికి ఇష్టమైనవి అన్నీ పెట్టి ధూపం వేసి అన్నీ చెల్లించామన్నమాట. ఇంక ఇక్కడ ఇస్తర్లో పెట్టాం కదా, అవైతే మన ఇష్టం అండి, కాకులకైనా పెట్టుకోవచ్చు. అంటే మనం చెల్లించిన తర్వాత కాకులకైనా పెట్టవచ్చు, లేకపోతే మనమైనా తినచ్చు. మేమైతే కొంచెం తీసి కాకులకు పెడతాము, మిగతాయి మేమే తింటాం. మా వారు తిన్నారనమాట ఈరోజైతే. ఇంకా బట్టలు ఉన్నాయి చూసారా, అవైతే చాకలాళ్ళకి ఇస్తాము, లేదా లే ఏమీ లేని వాళ్ళకి ఇస్తాము, లేకపోతే మనమైనా కట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇంకా మనం ఎంత ప్రేమగా ఎంత ఇష్టంగా పెట్టాము, ఎంత వాళ్ళ మీద ఇష్టంతో పెట్టాము అన్నదే లెక్క. వాళ్ళేం వచ్చి తినరు, కాకపోతే మనకు అదొక తృప్తి అనమాట. వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని తలుచుకోవటానికి అదొక సందర్భం అంతే. ఇంకా కొంచెం తీసి కాకులకు పెట్టేసి మిగతాయి మా వారు తిన్నారనమాట. ఇంకా మా వారు భోజనం చేసి వెళ్ళిన తర్వాత ఇంకా నేను మిగతా పనులు చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. మా మామయ్య గారికి నాకు చాలా మంచి బాండింగ్ ఉందండి. ఎలా అంటే ఒక తాత మనవరాల్లాగా అనమాట. ఎందుకు తాత మనవరాలు అంటున్నానంటే, మా అత్తయ్య వాళ్ళకి పెళ్ళైనాక పది సంవత్సరాలు పిల్లలు లేరు. తర్వాత మా ఆడపడుచు పుట్టింది. మా ఆడపడుచు పుట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలకు మా వారు పుట్టారనమాట. నాకు పెళ్ళప్పటికి పదిహేను సంవత్సరాల వయసు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, తాత మనవరాలే అవుతాం కదా. అయితే మా మామయ్య గారు చూడటం కూడా అలాగే చూసేవాళ్ళు, చాలా ప్రేమగా చూసేవాళ్ళు అనమాట. ఎప్పుడు ఒక్క మాట నన్ను అన్నదే లేదు. మా పెళ్ళైనాక పది సంవత్సరాలు ఉన్నారు. సడన్గా స్ట్రోక్ వచ్చి చనిపోయారు. అయితే అసలు ఎప్పుడు ఒక్క మాట అనలేదండి. ఇంకా నన్ను కాదు, మా వారు మా మామయ్య గారు అనుకోవటం కూడా నేను ఎప్పుడు వినలేదనమాట. అంత ప్రేమగా ఉండేవాళ్ళు కాబట్టే ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మేము ఇంకా గుర్తు చేసుకుంటా అప్పుడు జరిగిన విషయాలన్నీ సందర్భం వచ్చినప్పుడల్లా నేను మా వారు మాట్లాడుకుంటూ ఉంటాం. మనల్ని ప్రేమగా ఎవరు చూసినా కూడా వాళ్ళని ఎన్ని సంవత్సరాలైనా కూడా మర్చిపోలేము. ఈరోజు చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.